హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి సింపుల్గా ఈ హ్యాండ్ని డిజైన్ ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తాను. సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా స్టిచ్ చేసిన లుక్ అనేది బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హ్యాండ్ డిజైన్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. చాలా సింపుల్ డిజైన్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లుక్ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ లుక్ అనేది మారిపోతుంది ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇక్కడ నేను కట్ చేసేసుకున్నాను. మీకు అంటే షార్ట్ హ్యాండ్స్ ఇవి. మీకు ఎంత హ్యాండ్ కావాలో అంత హ్యాండ్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకొని పైన కింద ఖర్చు అనేది పెట్టేసుకోండి. హ్యాండ్కి పై వైపున కింది వైపున ఖర్చు కోసం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని మీకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అనేది పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇక్కడ నేను సైడ్ జాయింట్స్ అనేది వేసుకున్నాను. హ్యాండ్ మొత్తానికి అంటే లైనింగ్కి సైడ్ జాయింట్ పడ్డాయి, వేసేసుకున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి చూపిస్తాను హ్యాండ్ లెంత్ ఎంత ఉందనేది. ఇక్కడ నేను ఖర్చుతో కలిపి ఆరు ఇంచులు అనేది పొడవు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనము హ్యాండ్ని రెండింటిని ఒకదానిపైన ఒకటి రెండు హ్యాండ్స్ ఇక్కడ నేను వేసేసుకున్నాను. వేసిన తర్వాత కింది నుంచి చూడండి, కింది నుంచి ఇంచున్నర పొడవుకి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇంచున్నర దగ్గర ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత వెడల్పులో కూడా ఇంచున్నర అనేది వేస్తున్నాను. మీకు ఒకవేళ పొడవులో ఇంకా రెండు ఇంచుల వరకైనా వేసుకోవచ్చు, ఇంకా కాస్త కరువు కావాలి అనుకుంటే ఇలా ఈ విధంగా రెండు మార్కింగ్లను కలుపుతూ సింపుల్గా ఇలా క్రాస్గా గీసేయాలి. చూడండి, ఇక్కడ నేను గీసినట్టుగా ఇలా క్రాస్గా ఆ మార్కింగ్ వరకు గీసేసుకోవాలి. చూడండి, ఇలా గీసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ hand design అండి, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు హ్యాండ్స్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసేసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసుకొని దానిపైన ఈ లైనింగ్ అనేది పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ నాకు ఇలా కరెక్ట్గా వేసేసుకుంటున్నాను. అంటే జాయింట్లు అనేది కింది వైపుకి వెళ్ళేలాగా వేసుకొని మెయిన్ క్లాత్కి ఉల్టా వైపున వేసుకున్నాను. ఫస్ట్ కింద అనేది స్టిచ్ చేస్తున్నాను. ఖర్చు మందంలో హ్యాండ్ కింద భాగంలో స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా మనకు షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మూల దగ్గరకు వచ్చేసరికి పాదాన్ని పైకెత్తి క్లాత్ని సెట్ చేసుకొని నీట్గా స్టిచ్ చేయాలి. మనం షేప్ ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. లేదంటే మనం కట్ చేసిన స్టే అంటే మనం ఏ విధంగా కట్ చేసామో ఆ విధంగా డిజైన్ అనేది రాదు. కాబట్టి మనం ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా స్టిచ్ చేసుకొని ఇక్కడ నేను చుట్టూ కూడా జాయింట్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను.
అలాగే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చినట్టయితే లాస్ట్లో ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా వేసేసుకున్నాక ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకోవాలి. లైనింగ్ ఉంది కదా, లైనింగ్కి సమానంగా చూసుకొని మిగతా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ వేసేసుకోండి. ఇక్కడ నేను ఒకటే హ్యాండ్ జాయింట్ వేసి చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి పైపింగ్ అనేది వేసుకుందాము. పైపింగ్ కోసం వచ్చేసి ఒకటి పావు ఇంచు వెడల్పుతోని క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వన్ సైడ్ అనేది స్టిచ్ చేసుకున్నాను. చూడండి, వన్ సైడ్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం పైపింగ్ కోసం ఏ విధంగా వేస్తామో ఇక్కడ కూడా పైపింగ్ వేసేస్తున్నాం కాబట్టి అదేవిధంగా స్టిచ్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనం వేసిన జాయింట్ స్టిచ్ వచ్చేసి పై వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. అంటే పీసుకి ఉల్టా వచ్చేసి పై వైపుకు ఉండాలి, హ్యాండ్కి ఏమో సీదా వచ్చేసి పై వైపుకు ఉండాలి. చూడండి, ఈ విధంగా ఖర్చు మనం దానిలో పట్టేసుకొని స్టిచ్ చేయాలి. ఇక్కడ మూల దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా క్లాత్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, పాదాన్ని పైకి ఎత్తి మనము ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా మూల ఏ విధంగా ఉందో అదే విధంగా పైపింగ్ క్లాత్ అనేది తిప్పుకోవాలి. చూడండి, ఇలా కాస్త నిదానంగా మూల దగ్గర స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. క్లాత్ని తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవడమేనండి. ఇలా ఈ విధంగా మనం ఏ విధంగా డిజైన్ అనేది కట్ చేసుకున్నామో అదే విధంగా పైపింగ్ క్లాత్ అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మూల దగ్గర టక్స్ అనేది పెట్టేసుకోండి. ఖచ్చితంగా మూల తిరిగే దగ్గర మనం ఈ విధంగా కత్తెరతోని టక్స్ పెట్టుకోవడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అక్కడక్కడ కూడా పెట్టేసుకుంటున్నాను చూడండి, టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా ఇవ్వడం వల్ల మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ వేసుకుందాము. థ్రెడ్ వచ్చేసి చూడండి, మీకు కావాల్సిన సైజు థ్రెడ్ అనేది తీసుకోండి. అంటే సన్నగా ఉండే థ్రెడ్ తీసుకొని దీంట్లో క్లాత్ లోపల మనం ఇందాక వేసిన స్టిచ్ కనిపిస్తుంది కదా క్లాత్కి, దానిపైన ఈ థ్రెడ్ వచ్చేలాగా పెట్టుకొని లోపల లోపల వైపుకి క్లాత్ని మడుపుకుంటూ మనం థ్రెడ్ ఎంత మందంలో వేస్తున్నామో అదే మందంలో క్లాత్ అనేది టైట్గా ఫోల్డ్ వేసుకొని స్టిచ్ చేయాలి. క్లాత్ అనేది లూజ్గా స్టిచ్ చేయకూడదు. క్లాత్ లోపల థ్రెడ్ అనేది టైట్గా పట్టుకోండి, పట్టుకొని స్టిచ్ చేయండి. మనం వేసే థ్రెడ్ పైన అంటే క్లాత్ పైన స్టిచ్ పడకుండా నీట్గా ఫోల్డింగ్ వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా లోపల క్లాత్ లోపల థ్రెడ్ పెట్టుకుంటూ నీట్గా లోపల వైపుకు మడుపుతూ స్టిచ్ చేయాలి. మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా సూదిని కిందికి ఉంచుకొని పాదాన్ని పైకెత్తి క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, అంటే తిప్పుకోవాలి. తిప్పుకొని స్టిచ్ చేయాలి. అప్పుడే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకునే డిజైను. లోపల ఈ విధంగా థ్రెడ్ పెట్టుకొని మొత్తాన్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా కుట్టు పా మాత్రం థ్రెడ్ పైన పడకుండా చూసుకోండి. చూసుకొని ఈ విధంగా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత పావించ్ గ్యాప్తోని ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తున్నాను. లోపల ఖర్చు క్లాత్ ఉంటుంది కదా, అది పైకి లేసినట్టుగా కాకుండా ఈ విధంగా ఇంకొక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా పైపింగ్ అనేది వేసేసుకోండి. ఇలా ఈ విధంగా పైపింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి మనము బటన్స్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. మీకు కావాల్సిన కలరు తీసేసుకోండి. అంటే శారీలో ఉండే ఆపోజిట్ కలర్లో, బ్లౌజ్కి ఆపోజిట్ కలర్లో ఈ విధంగా బటన్స్ అనేది పెట్టేసుకోండి. మూడు లేదా నాలుగు అనేది పెట్టుకొని ఈ బటన్స్ని స్టిచ్ చేసేసుకోవాలి రెండు హ్యాండ్స్కి. ఇలా ఇక్కడ పెట్టేసినట్టుగా పెట్టేసుకొని బటన్స్ అనేది స్టిచ్ చేసుకుంటే మనకు hand design అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను రెండు హ్యాండ్స్కి బటన్స్ అనేది స్టిచ్ చేసుకున్నాను. చూడటానికి లుక్ అనేది చాలా బాగుంది కదా. మీకు కూడా ఏ విధంగా అనిపించిందో ఈ డిజైన్ అనేది కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయిపోయే డిజైన్ అండి. లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.